tv72news కు స్వాగతం. నేను మీ మనీషా. సత్తుపల్లి పట్టణం స్వామి వివేకానంద పార్కులో సత్తుపల్లి మున్సిపాలిటీ నిధులతో చేసిన పనుల నాణ్యతను పరిశీలించిన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, పట్టణ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. సత్తుపల్లి పట్టణం స్వామి వివేకానంద పార్కులో సత్తుపల్లి మున్సిపాలిటీ నిధులతో చేసిన పనుల నాణ్యతను పరిశీలించిన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, పట్టణ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.